మనం ఇక్కడ లాస్ట్లో చిన్న కొంచెం ప్రాబ్లం వల్ల అయిపోయిందండి. అయితే చూడండి, కంటిన్యూ చేద్దాం. ఇక్కడ నాలుగు ఆరుల యొక్క గసాబా మనకి ఒకసారి రిపీట్ చేద్దాం చూడండి. గసాబా అంటే గ్రేటెస్ట్ కామన్ డివిజిబుల్ అని, దీనికి మరొక పేరు HCF, హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ అని అంటారు. గరిష్ట సామాన్య భాజకం. మీరు రాసుకోండి, క్లారిటీగా రాసుకోవాలనుకుంటే ఇలాగా చెప్పడం జరుగుతుంది. అలాగే గరిష్ట సామాన్య కారణాంకం గాసాకా లేదా గాసాబా అని చెప్తారు. అయితే ఇక్కడ అన్ని రెండింట్లో ఉండాలి, గరిష్టంగా ఉండాలి, స-, యొక్క కారణాంకం అయి ఉండాలండి. నాలుగు యొక్క కారణాంకాలు ఇవి. ఇవి ఏంటండి? ఇవి కారణాంకాలు అండి. ఎల్సిఎంలో గుణిజాలు వస్తే ఇక్కడ కారణాంకాలు. నాలుగు కారణాంకం ఒక నాలుగు నాలుగు, రెండు రెండు నాలుగు, మూడు ఏకం ఒకటి నాలుగు, నాలుగు ఒకటి నాలుగు అండి. అలాగే ఆరో ఏకంలో చూస్తే ఆరు కారణాంకాలు ఒక ఆరు ఆరు, రెండు మూడు ఆరు, మూడు రెండు ఆరు, ఆరు ఒకటి ఆరు. ఇందులో ఏమన్నాడంటే డెఫినేషన్ మనకి రెండు గరిష్టంగా ఉండాలి కాబట్టి ఉమ్మడి, అందులో ఉమ్మడిగా ఉండాలి. గరిష్టాన్ని లేదా సామాన్య దాన్ని ఉమ్మడి అని చెప్తాం. గరిష్టంగా ఉండాలి, కారణాంకమై ఉండాలి. అయితే ఇక్కడ చూడండి, ఇందులో ఒకటి ఉందండి, ఇందులో ఒకటి, కానీ చిన్నది కాబట్టి ఇది విడిచిపెట్టేస్తాం. ఇందులో రెండు ఇందులో ఉంది. అలాగే ఇంక చూస్తామండి, నాలుగు, ఇందులో నాలుగు ఉంటే ఇందులో ఉంటే అదే పెద్దది అవుతుంది, ఇందులో లేదు కాబట్టి ఈ రెండు అనేది మనం తీసుకోవడం జరుగుతుందండి. వీటి యొక్క జీసీడీ ఎంత అంటే అండి రెండు. అదే ఇంకో ప్రాసెస్ విధంగా చేస్తారండి, భాగాహార పద్ధతిలో గసాబా అంటారు దీన్నే. ఇప్పుడు ఈ విధంగా రెండు తీసుకోవాలండి. రెండు తీసుకున్న తర్వాత నాలుగు ఆరుని ఫస్ట్ నాలుగు ఒకట్ల నాలుగు వేసుకోవాలి. ఆరులో నాలుగు తీస్తే రెండు. శాసం మనకి సున్నా వచ్చినంత వరకు వేసుకుంటూ వెళ్ళాలి. ఈ రెండు అనేది ఇప్పుడు విభాజ్యం అయిపోతుందండి. ఈ నాలుగు పైన ఉంది అదేమో దించుకోవాలండి. ఇక్కడ రెండు రెళ్ళ ఎంత అండి, నాలుగు. సున్నా వచ్చింది కదండి. సున్నా ఎక్కడైతే వచ్చిందో ఆ పై యొక్క విభాజ్యమే మనకి జీసీడీ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలండి. ఈ భాగాహార పద్ధతిలో గసాక కట్టడం విధానం అంటారు. మరొకసారి చూడండి, నాలుగుకి ఆరుకి తీసుకున్నట్లయితే ఏవైనా రెండు సంఖ్యలు మనం నాలుగు ఒకట్ల నాలుగు వేసుకున్న ఆరు నాలుగు తీస్తే రెండు, రెండు సున్నా అవ్వలేదు కాబట్టి మనకి ఆ రిమైనింగ్ ఏ నెంబర్ అయితే విభాజ్యంలో ఉందో అది దించుకోవాలండి. ఇక్కడ దించుకోవాలి. ఇక్కడ రెండు రెళ్ళ నాలుగు, సున్నా వచ్చింది కాబట్టి సున్నా ఎక్కడైతే వచ్చిందో ఆ పైన ఉండేదే మనకి గసాబా అవుతుందండి. మరి కొన్ని లెక్కలు చేద్దాం, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అయితే మనం కసాగలో చెప్పినట్టే ఎక్కడ కూడా ఏవైనా రెండు సంఖ్యల్లో ఒకటి మరొక దానికి గుణిజం అయితే వీటిలో చిన్న సంఖ్యను ఆ సంఖ్యల గసాబా అంటారండి. అక్కడ పెద్ద సంఖ్యను అంటాం, ఒకదానికొకటి గుణిజం అయితే ఆరు పద్దెనిమిది, ఆరు మూడు పద్దెనిమిది అని చెప్పుకున్నాం. ఇక్కడ చిన్నది అవ్వాలండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏవైనా రెండు సంఖ్యలు తీసుకోండి, గుణిజం అవ్వాలి. ఎక్కడ కూడా ఏవైనా రెండు సంఖ్యలు ఒకట ఒకటి మరొక దానికి గుణిజం అయితే అందులో చిన్న సంఖ్యను మనం గసాబా అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ నాలుగుకి పదహారు తీసుకోండి. ఇందులో నాలుగు నాలుగు పదహారు గుణిజం అవుతుంది కదండి.
గుణిజం అయినప్పుడు మనకి అందులో చిన్న సంఖ్య ఏదండి, అది కసాగు కనిష్ట సామాన్య. ఇక్కడ కోడ్గా గుర్తుపెట్టుకోండి, కసాగు అంటే కనిష్ట కాబట్టి అక్కడ పెద్ద సంఖ్య అవుతుంది ఆపోజిట్. ఇది గరిష్ట సామాన్య భాజకం అన్నప్పుడు దీని యొక్క రెండు సంఖ్యలు ఇచ్చేటప్పుడు మనకి గుణిజం అయితే గరిష్ట అన్నాడు కాబట్టి చిన్న సంఖ్య గుర్తుపెట్టుకోండి ఆపోజిట్గా నాలుగు అవుతుందండి. దీని యొక్క జీసీడీ ఎంత అంటే నాలుగు, ఫోర్ అండి. అది మీరు కట్టండి, మామూలుగా కట్టినా కూడా అదే వస్తుంది. సింపుల్గా చెప్పొచ్చు, నాలుగు నాలుగు పదహారు, ఇక్కడే సున్నా వచ్చింది కాబట్టి ఈ పెద్దదే మనకి జీసీడీ అవుతుందండి. ఎక్కడైతే సున్నా వచ్చేస్తుందో ఆ పైదే మనం జీసీడీ గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి తీసుకోండి. అలాగే దీనికి ఏంటంటే అండి పరస్పర ప్రధాన సంఖ్యలు జీసీడీ ఎప్పుడు కూడా ఒకటే అవుతుందండి. ఎందుకంటే ఒకసారి చూడండి, అక్కడ మనకి పెద్ద ఇంటూ అని చెప్పాం కదండి, పరస్పర ప్రధాన సంఖ్యలు కోప్రైమ్స్ లేదా సాపేక్ష ప్రధాన సంఖ్యలు అంటారు. వీటి యొక్క జీసీడీ లేదా hcf ఎల్లప్పుడూ ఆల్వేస్ వన్నేనండి. కోప్రైమ్స్ యొక్క జీసీడీ ఒకటే అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిది తొమ్మిదే తీసుకోండి, క్రాస్ చేయండి, ఎనిమిది ఒకట్ల ఎనిమిది, తొమ్మిది ఎనిమిది తీస్తే ఒకటి, ఒకటి అన్నప్పుడు ఇది బాగా విభాజ్యం అయిపోతుంది. ఇదేమో ఇక్కడికి దించుకోవాలి చెప్పాం కదండి, ఎనిమిది ఒక ఎనిమిది ఎనిమిది, ఇక్కడ సున్నా వస్తుంది కదండి, సున్నా వచ్చే పైదే మనం చెప్పాం కాబట్టి ఎనిమిది యొక్క జీసీడీ ఎంత అండి, ఒకటండి. ఒకసారి చూడండి. అలాగే ఏవైనా ఉమ్మడి కారణంగా ఒకటే ఉండాలి, కోప్రైమ్స్ అంటారు. వాటి యొక్క జీసీడీ ఆల్వేజ్ ఎంత అంటే ఒకటే అవుతుందండి. ఈ విధంగా ఎనిమిది ఒకట్ల ఎనిమిది, తొమ్మిది ఎనిమిది తీస్తే ఒకటే, ఇంకా సున్నా రాలేదు కాబట్టి ఆ పైన ఉండే ఎనిమిదినే మనం దించుకోవాలి. ఒక ఎనిమిది ఎనిమిది జీరో వస్తుంది కాబట్టి జీరో ఎక్కడైతే వచ్చిందో ఆ పైదే మనకి జీసీడీ అవుతుంది. ఒకసారి చూసుకోవాలి మీరు బాగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంకో లెక్క చేద్దాం చూడండి. క్లియర్. ఇంకా ఎన్నైనా ఇవ్వచ్చండి, మూడు నాలుగు నెంబర్లు ఎన్ని నెంబర్లు ఇచ్చినా సరే మనకి అదే విధంగా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నలభై, తొంభై, నూట యాభై, ఇంకేదైనా ఏ నెంబర్ తీసుకున్నా పర్లేదు, మూడు నెంబర్లు చేద్దామండి. అలాగే సింపుల్గా వెళ్దాం, మూడు నాలుగు. ఇప్పుడు ఫస్ట్ రెండు తీసుకోండి, ఏవైనా రెండు తీసుకోవచ్చు మీరు. ఒక పెద్దది ఒక చిన్నది తీసుకోవాలి, ఎందుకంటే భాగించడానికి ఇది అవుతుంది కాబట్టి. పెద్ద అంటిది చిన్నది అని తీసుకుంటే పెద్ద అంటే చిన్నది వేయకూడదు, నలభై ఉంది ఇలా భాగింపడాలి కాబట్టి దీని నుంచే భాగించాలి కాబట్టి తొంభై తీసుకున్నా. ఇప్పుడు చూడండి, నలభై ఒకటి నలభై ఇంకా పెద్ద అవకాశం ఉంది, నలభై రెండు ఎనభై, నలభై మూడులో నూట ఇరవై దీనికంటే పెద్ద అయిపోతుంది కాబట్టి తీయలేం కాబట్టి నలభై రెండు ఎనభై వేసుకున్నాం. తొంభైలో ఎనభై తీస్తే పది అండి వస్తుంది కాబట్టి పది అనేది ఇక్కడ మనం గీత పెట్టుకోవాలి. నలభైని దించేయాలి, పది నాలుగు నలభై అండి, జీరో వస్తుంది కాబట్టి ఎక్కడైతే జీరో వచ్చిందో మనకు అదే జీసీడీ అవుతుంది. ఆడు ఫర్ ఎగ్జాంపుల్ నలభైకి తొంభైకి గాసాబా ఎంత అంటే పది అండి. ఇప్పుడు ఆ పది వచ్చింది కదండి, ఆ పది మిగిలిన దానితో చేయాలి. ఈ మిగిలింది నూట యాభై మిగిలింది కదండి, ఆ మిగిలిన దాన్ని వేరే చేసుకోవాలి.
పది పదిహేనులు కదండి నూట పదిహేను పదుల పది పదిహేను నూట యాభై జీరో వస్తుంది కాబట్టి మనకి పది అనేది ఇక్కడ కారణాంకం అవుతుందండి. కారణాంకం అదే జీసీడీ అంటాం, గరిష్ట సామాన్య భాజకం. నలభై తొంభై నూట యాభై యొక్క కసాబా ఎంత అంటే పది అండి. గుర్తుపెట్టుకుని మరొకసారి చూడండి, నలభై తొంభై ఫస్ట్ ఏవైనా రెండు సంఖ్యలు తీసుకుంటాం. నలభై రెండు ఎనభై, తొంభై ఎనభై తీస్తే పది అవుతుంది. ఇంకా సున్నా రాలేదు కాబట్టి ఆ ఉన్న నెంబర్ని దించుకోవాలి. పది నాలుగు నలభై సున్నా వచ్చింది కాబట్టి ఇది గసాబా అవుతుంది. ఇంకా మిగిలిన నెంబర్ ఒకటి ఉంది కాబట్టి పది. ఇంకా అలా ఇంకేదైనా ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా రెండు వందలు ఇచ్చాడు, మళ్ళీ పది ఇరవైలు, లేదంటే నూట ఏదైనా అంతేనండి తీసుకొని ఆ పది చేత మళ్ళీ చేయాలన్నమాట అండి. ఇది గసాబా అనేది. ఇక్కడ చిన్న ఫార్ములా కూడా ఉంటుందండి. ఆ ఫార్ములా ఏంటంటే ఏవైనా రెండు సంఖ్యలు మనకి ఇచ్చాడు, ఏబి అనే సంఖ్యలు, వాటి కసాగు ఎల్ గసాబు జి అయితే వాటిని ఒక సూత్రీకరణలో రాసుకోవాలండి. ఏబి అని రెండు సంఖ్యలు ఇచ్చాడండి మనకి, ఏ బి అని రెండు సంఖ్యలు, రెండు సంఖ్యలు ఇస్తే వాటి కసాగు వాటి ఎల్సిఎం మొదటి ఎల్ అక్షరం అయినటువంటి ఎల్ తీసుకుంటాం. అలాగే వాటి గసాబా జీసీడీని జి అనుకుంటే జి అనుకుంటే అవి ఏమవుతాయంటే అండి, ఆ రెండిట్లకి ఆ సంఖ్యల లబ్ధం is equal to ఆ కసాగు ఇంటూ గసాబా అవుతుందండి. వీటి మీద చాలా చాలా సార్లు లెక్కలు అడిగాడండి. డిఎస్సి, బీఈడి, స్కూల్ అసిస్టెంట్ డిఎస్సిలో కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అండి ఇది. రెండు సంఖ్యలు ఇచ్చేస్తుంటాడు మనకి, ఒక నెంబర్ కసాగు ఇచ్చేస్తుంటాడు, వాడి గసాబా ఏటో అడుగుతాడు. అలాగే ఒక క-, వాటి రెండు సంఖ్యలు ఇచ్చేసి వాడు కసాగు ఇస్తాడు, లేకపోతే వాటి గసాబా అడుగుతుంటాడు. లేదంటే కసాగు గసాబు ఇచ్చేస్తుంటాడు, ఒక సంఖ్య ఇచ్చేస్తాడు, ఇంకో సంఖ్య ఏమిటని అడుగుతుంటాడండి. ఈ విధంగా చూసినట్లయితే మనకి వాటి మీద ఒకసారి చేద్దామండి మరొకసారి. అలాగే ఇప్పుడు అలా కసాగుల మీద కొన్ని వర్కింగ్ మోడల్స్ కూడా ఉంటాయండి, అవి ఒకసారి ట్రై చేద్దామండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని వర్కింగ్ మోడల్ వీటి మీద మనం లెక్కలు చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకోండి, మీరు మామూలు జంటలుగా చెక్ చేద్దాం చూడండి. ఏ కనిష్ట సంఖ్యకు మూడు కలిపిన వాటి మీద కూడా లెక్కలు చేద్దామండి ఒకసారి. ఏ కనిష్ట సంఖ్యకు మూడు కలిపిన అది పదిహేను ఇరవై ఒకటి ఇరవై ఐదులచే నిశ్శేషంగా భాగించబడును. ఇటువంటి లెక్కలు బాగా అడుగుతుంటాడండి. నిశ్శేషంగా భాగింపబడును. ఏ కనిష్ట సంఖ్యకు మూడు కలిపినా అవి పదిహేను ఇరవై ఒకటి ఇరవై ఐదు నిశ్శేషంగా భాగించబడును. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలటండి, ముందు వాటి నెంబర్స్ని మనం చేసేయాలండి, కాసా కట్టేయాలి ఫస్ట్. ఇది ఇలాగ చూసుకొని మూడు కలిపినది అండర్లైన్ చేసి ఉంచుకోండి. ఈ పదిహేను ఇరవై ఒకటి ఇరవై ఐదు వీటికి మనం కాసా కట్టాలండి.
ఐదు చేత రెండు ఉన్నాయి కాబట్టి అండి, ఐదు చేత అవుతాయి కాబట్టి ఇవి ఐదు మూడుల పదిహేను, అలా దించేయండి. అది ఐదు ఐదులు ఇరవై ఐదు. ఇప్పుడు రెండు అనేవి మూడు ఎక్కలు ఉన్నాయి కాబట్టి మూడు ఒకట్ల మూడు, మూడు ఏళ్ళ ఇరవై ఒకటి, ఐదు దించేయండి. ఇప్పుడు ప్రధాన సంఖ్యలు వస్తాయి కాబట్టి మనం డైరెక్ట్గా గుణించి వచ్చండి. ఐదు మూడుల పదిహేను, పదిహేను ఏళ్ళ ఎంత అండి, నేను ఒకసారి చేసుకోండి, మీకు రానట్లయితే సైడ్ కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఏడు ఐదుల ముప్పై, ఏడు ఒకట్ల ఏడు మూడు పది, నూట ఐదు, నూట ఐదు ఇంటూ ఐదు, ఐదు ఐదుల ఇరవై ఐదు, ఐదు సున్నా సున్నా ప్లస్ టూ, ఐదు ఒకట్ల ఐదు, ఐదు వందల ఇరవై ఐదు వచ్చిందండి వీటి కసాగు. వాడు ఎంత కలిపినా అన్నాడు ఇక్కడ, అదే షార్ట్ కట్ అండి. కోడ్ మూడు కలిపినా అంటే అందులో మూడు తీసివేయాలండి. ఐదు వందల ఇరవై ఐదులో మూడు తీసివేస్తే ఐదు వందల ఇరవై రెండు ఆన్సర్ అవుతుందండి. అదే మీరు ఆన్సర్ టు ఫాలోయింగ్ కూడా వెళ్ళొచ్చు. ఇదే ఇట్లా ఏదైనా ఆ సంఖ్యకు మూడు కలిపితే అప్పుడు వాటితో నిశ్శేషంగా భాగించబడుతుంది అనే ఆన్సర్ టు ఫాలోయింగ్ కూడా మనం వెళ్ళొచ్చండి. మీరు అంతా ఎందుకని కన్ఫ్యూజ్ అవుతారో, మూడు కలిపినా అంటే మూడు తీసివేయాలండి, మూడు తీసివేసినంటే మూడు కలపాలి. ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. వాటి కాసా కట్టేయాలి ఫస్ట్, వాడు కలిపి అన్నాడు కాబట్టి మనం తీసివేయాలి ఈ విధంగా అండి. అయితే ఇంకోటి ఈ విధంగా ఇస్తుంటాడు మనకి చూసినట్లు. ఇలాంటి మోడల్ ఇంకో మోడల్ ఉందండి, డిఫరెంట్ మోడల్. ఈ ఒక్కొక్క మోడల్ నుంచి ఒక లెక్క చేస్తే మిగతా మీరు చేయగలరు కాబట్టి. ఇప్పుడు ఎనిమిది ఫర్ ఎగ్జాంపుల్ పది ఇరవై ఒకటిలచే భాగిస్తే భాగిస్తే వరుసగా ఐదు ఏడు పద్దెనిమిదిలు శేషాలుగా వచ్చే కనిష్ట సంఖ్యను కనుగొనమంటాడండి. శేషాలుగా వచ్చే ఈ రిమైండర్లుగా వస్తే అంటే మనం ఎనిమిది పది సంఖ్యలతో భాగిస్తాం ఒక నెంబర్కి. అది నెంబర్ భాగిస్తే ఎనిమిది చేత భాగించినప్పుడు ఐదు వస్తుంది శేషం, పది చేత భాగిస్తే ఏడు వస్తుంది, ఇరవై ఒకటి చేత భాగిస్తే పద్దెనిమిది శేషం వస్తుంది. ఇది ఇది కూడా ఆన్సర్ టు ఫాలోయింగ్ వెళ్ళొచ్చు. ఇది ప్రాసెస్ అయితే మనకు ఆన్సర్ టు ఫాలోయింగ్ కంటే ప్రాసెసింగ్ వేగం తేలిపోద్దండి. అందుకే ఇది శేషాలుగా వచ్చే కనిష్ట సంఖ్య కావాలి. అందులో మనకి కనిష్ట సంఖ్య కనిష్ట సంఖ్య అన్నాడు కాబట్టి ఇక్కడే మనకి ఎల్సిఎం కట్టాలని అర్థం అవ్వాలి. ఇక్కడ కూడా ఆ విధంగా కనిష్ట సంఖ్య అన్నాడు కాబట్టి ఎల్సిఎం కట్టాం. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే మనం ఏదైతే అన్నాడో ఆర్డర్ ప్రకారం ముందే తీసేయాలండి. వీటిలోంచి అవన్నీ వరుసగా తీసివేసేయండి. ఎనిమిదిలో ఐదు, పదిలో ఏడు, ఇరవై ఒకటిలో పద్దెనిమిది. ఎనిమిదిలో ఐదు తీస్తే ఎంత అండి? మూడు. పదిలో ఏడు తీస్తే మూడు, ఇరవై ఒకటిలో పద్దెనిమిది తీస్తే మూడు. అంటే ఈ విధంగా ఇస్తుంటాడు, ఒకే ఆన్సర్ ఇచ్చినట్టు అలా మూడు వచ్చినట్టే ఇస్తుంటాడు మనం ఆ విధంగా. ఇప్పుడు ఈ ఎనిమిది పదికి ఇరవై ఒకటి మనం కాసా కట్టాలండి. ఇక్కడే చూసుకోవాలి. ఎనిమిది పది ఇరవై ఒకటి కాసా కట్టండి. రెండు చేత కట్టండి. రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదులు పది, ఇరవై ఒకటి దించేయాలండి. ఇక్కడ మరి ఏదైనా అవ్వదు కాబట్టి అన్నీ ఒక్కొక్క నెంబర్తో ఉన్నాయి కాబట్టి మరి ఏది అవ్వదు కాబట్టి ఐదు ఐదు నాలుగు అవ్వదు, నాలుగు చెక్క మరి ఏది అవ్వదు. ఇలా గుణించేయండి అన్నిటిని. రెండు నాలుగు ఎనిమిది, ఎనిమిది ఐదు నలభై, ఇక్కడ చూడండి ఇంటూ వచ్చింది కాబట్టి మీరు ఏంటంటే నలభై రెండు ఇరవై ఒకటి అంటే మీరు దీని అలాంటప్పుడు ఎప్పుడైనా జీరో వచ్చినప్పుడు రివర్స్గా చేసుకోండి, టక్కున వేగం తేలిపోతుంది మీకు. ఇరవై ఒకటి ఇంటూ నాలుగు వేసుకోండి, నాలుగు ఒకటి నాలుగు, నాలుగు ఎనిమిది, ఎనిమిది నలభై ఆరు సున్నా సున్నా దించేయండి, ఎనిమిది నలభై ఈ కాసగా అవుతుంది. అది ఇలా చేస్తే మీరు ఒకటే ఎక్కం చేత మళ్ళీ రెండో ఎక్కం అన్నీ చేయడం ఇబ్బంది కాబట్టి సున్నా ఉండేటప్పుడు ఎప్పుడైనా మీరు ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఒక వందలు నలభై ఇంటూ ఇలా ఇచ్చేటప్పుడు ముందు ఆ సున్నాలు వేసి ఇరవై ఒక చేత ఎక్కం చేసి సున్నా లాస్ట్లో వేసి ఇవ్వచ్చు అండి. చివరిలో సున్నాలు ఉంటే మీకు ఆ బెనిఫిట్ ఉంటుంది, ఆ తర్వాత చెప్తానండి మనం దానికి. ఇప్పుడు ఏంటంటే ఎనిమిది నలభై కదండి, ఈ మై ఈ వచ్చే మూడుని మనం తీసివేయాలండి అందులో, అంటే ఎనిమిది ముప్పై ఏడు ఆన్సర్ అవుతుందండి. ఎనిమిది ముప్పై ఏడు అనేది ఆన్సర్ అవుతుంది. ఒకసారి చూడండి మరొకసారి, ఎనిమిది పది ఇరవై ఒకటిచే భాగిస్తే వరుసగా ఐదు ఏడు పద్దెనిమిదిలో శాసాలుగా వస్తే వచ్చే కనిష్ట సంఖ్య ఏదంటే ముందు ఆ సంఖ్యల నుంచి ఆ సంఖ్యలు మనం తీసివేసేయాలి ఒక్కొక్కటి, అప్పుడు ఒక నెంబర్ వస్తుంది. అయితే ఫస్ట్ ఇచ్చిన నెంబర్స్ మనం ఎల్సిఎం కట్టాలి, ఎల్సిఎం కడితే ఒక నెంబర్ వస్తుంది. ఆ నెంబర్స్లో ఆ వచ్చే కామన్ నెంబర్ మనం తీసివేయాలండి. తీసివేస్తే ఎనిమిది ముప్పై ఏడు. ఈ ఎనిమిది ముప్పై ఏడుని ఐదు చేత ఎనిమిది చేత భాగిస్తే శాసం ఐదు వస్తుంది, పది చేత భాగిస్తే శాసం ఏడు వస్తుంది, చెక్ చేసుకోవచ్చు. ఇరవై ఒకటి చేత భాగిస్తే శాసం పద్దెనిమిది వస్తుంది. ఇది కనిష్ట సంఖ్య అండి. ఇదండి ఇక్కడ చూసినట్లయితే మనం గసాబులో మనమైతే ఇందాక వీటి మీద కూడా కొన్ని మోడళ్ళు చేయొచ్చండి. అయితే ఇప్పుడు ఇక్కడ ఇది కూడా ఇంకో లెక్క అడుగుతుంటాడండి జనరల్గా గసాబా మీద కూడా ఒక లెక్కలు చేద్దాం చూడండి ఇదే మోడల్లో. ఇప్పుడు జీసీడీలో ఒక మోడల్ చేద్దాం చూడండి. నాలుగు వందలు ఎనిమిది వందల యాభై రెండులను ఏ మిక్కిలి పెద్ద సంఖ్యచే భాగించినా శేషాలు వరుసగా నాలుగు ఐదు వస్తాయి అంటాడండి. ఇప్పుడు చూడండి, నాలుగు వందలు ఎనిమిది యాభై రెండు టెక్స్ట్ బుక్స్లో లెక్కండి. అలాగే ఇది అప్పుడు చేయడం జరిగింది. ఎనిమిది యాభై రెండు ఏ మిక్కిలి పెద్ద సంఖ్యచే భాగించినా శేషాలు వరుసగా, ఇక్కడ మనకి ఇచ్చాడు క్లూ కాబట్టి ఏ మిక్కిలి పెద్ద సంఖ్య అన్నాడు కాబట్టి గాసాబా కట్టాలండి. ఏ మిక్కిలి పెద్ద సంఖ్యచే భాగించిన శేషాలు వరుసగా నాలుగు ఐదులు వస్తాయి, నాలుగు ఐదులు వస్తాయి అంటాడండి. అన్నప్పుడు మనం ఫస్ట్ అందులో తీసేయాలండి ఆర్డర్ బట్టి. నాలుగు వందల నుంచి ఈ ఫస్ట్ ఇది కాబట్టి నాలుగు వందల నాలుగు కాబట్టి నాలుగు తీయండి, మూడు తొంభై ఆరు అండి. అలాగే ఎనిమిది వందల యాభై రెండులో ఐదు తీసివేయండి, ఎనిమిది నలభై ఏడు ఐదు రెండు ఎనిమిది యాభై ఏడు కాబట్టి ఎనిమిది నలభై ఏడు అండి. అప్పుడు మనం ఈ రెండిట్లు కాస గాసాబా కట్టాలండి. ఈ వచ్చే నెంబర్స్కి ముందే తీసివేసి ఆ నెంబర్స్కి గాసాబా కట్టాలి. మూడు తొంభై ఆరు ఎనిమిది నలభై ఏడు.
ఇప్పుడు చూడండి, మూడు వందల తొంభై ఆరు ఒకట్ల ఇంకా ఉంది, మూడు వందల తొంభై ఆరు రెళ్ళ ఎంత అండి? మూడు వందల తొంభై ఆరు రెళ్ళ ఏడు రెండు ఆరు పన్నెండు, మొత్తం ఏడు వందల తొంభై రెండు అవుతుందండి. ఇది తీసివేస్తే మనకి ఎంత వస్తుంది? ఏడులో రెండు తీస్తే ఐదు, పద్నాలుగు తొమ్మిది తీస్తే ఐదు అండి. ఇది చిన్నది అయిపోయింది కాబట్టి ఇంకా జీరో రాలేదు కాబట్టి మనకి శేషం ఇది ఏం చేయాలి? ఈ మూడు తొంభై ఆరుని ఇక్కడ దించుకోవాలండి. యాభై ఐదులో ఎన్నిసార్లు పోతుందంటే యాభై ఐదు ఏళ్ళ పోతుంది. ఒకసారి చెక్ చేయండి మీరు, మూడు వందల ఎనభై ఐదు అండి. ఇది పదకొండు అండి దీని శేషం. ఇంకా యాభై ఐదు ఉంది కాబట్టి అది దించుకోవాలండి. ఇక్కడ పదకొండు ఐదుల యాభై ఐదు, జీరో వచ్చింది కాబట్టి ఆ జీరో వచ్చిన పై నెంబరే మనం ఏమని చెప్పాం? గసాబా అన్నాం కాబట్టి పదకొండు చేత భాగిస్తే ఆ విధంగా శేషాలు అనేవి మనకి నాలుగు ఐదులు వస్తాయండి. దీని ఆన్సర్ ఎంత అంటే పదకొండు అండి. ఇది ఒక మోడల్ అండి, గసాబాలో మోడలు. ఈ విధంగా ఇటువంటి మోడల్ ఇస్తుంటాడు. అయితే మనం ఇందాక సూత్రం ప్రకారం చెప్పుకున్నామండి. ఇది ఒక లెక్క చెప్పేసి క్లాస్ ముగిస్తామండి. ఈ సూత్రం ప్రకారం చెప్దాం, ఆగండి ఒక లెక్క ఒకసారి చూసుకోండి. ఈ విధంగా అండి. ఇది ఒకసారి అర్థమైంది కదండి. నాలుగు వందలు ఎనిమిది వందల యాభై రెండు ఏ మిక్కిలి పెద్ద సంఖ్యచే భాగించగా శేషాలు వరుసగా నాలుగు ఐదులు వస్తాయి. షార్ట్ కట్లు ఏదో గుర్తుపెట్టుకోండి, మనకి సింపుల్గా గట్టిన అవుతుంది ఎగ్జామ్లో. ఆ అడిగేటప్పుడు ఆ వరుస నెంబర్లే తీసేయాలి. స్టార్టింగ్ వరుసలో వరుసలో తీయాలి. నాలుగు వందలకి ఫస్ట్ నెంబర్ ఆ నాలుగు తీసివేయాలి, ఎనిమిది నెక్స్ట్ నెంబర్కి నెక్స్ట్ నెంబర్ తీసివేయాలి. ఆ వచ్చే నెంబర్స్ కాసా కట్టడం అనేది జాగ్రత్తగా భాగాహారంలో చూసుకోవాలి. మల్టిప్లికేషన్లో తేడాలు రాకుండా. అందరూ ఏంటంటే భాగాహారం గుణించడంలోనే కన్ఫ్యూజ్ అవుతుంటాం. అవి జాగ్రత్త చూసుకుంటే ఎటువంటి లెక్కనైనా సింపుల్గా చేయొచ్చు. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి, రెండు సంఖ్యలు ఇచ్చినప్పుడు ఏబి అని రెండు సంఖ్యలు ఇచ్చాడు, వాటి కాసాగు కూడా ఇచ్చిస్తే కాసాగు ఎల్ అవుతుంది, వాటి గాసాబు జి అయితే ఆ రెండింటి యొక్క లబ్ధం అనేది కాసాగు ఆ రెండు సంఖ్యల లబ్ధము వాటి కసాగు గసాబుల మొత్తం ఇంటూ లబ్ధానికి సమానం అని చూసినట్లయితే ఇక్కడ మనకి రెండు సంఖ్యలు ఇచ్చినప్పుడు చూసుకోవాలండి. రెండు సంఖ్యలు కసాగు ఇచ్చేసాడండి ఇక్కడ, వాటి లబ్ధం అయితే వాటి గసాబా అంటాడండి. ఇక్కడ రెండు సంఖ్యల కసాగు ఇచ్చాడండి, ఇది ఇచ్చాడు. అలాగే వాటి లబ్ధం కూడా ఇచ్చేసాడు. ఫర్ ఎగ్జాంపుల్ అదే ఉదాహరణ రాస్తాను చూడండి. రెండు సంఖ్యల కసాగు, ఇవన్నీ టెక్స్ట్ బుక్స్ లెక్కలండి. రెండు వందల తొంభై వాటి లబ్ధం, లబ్ధం అంటే మల్టిప్లికేషన్ అంటే వాటి గుణకారం ఇది అనేసి లబ్ధం అంటారు వాటిని. ఏడు రెండు ఐదు సున్నా అయినా వాటి జీసీడీ ఎంత లేదా వాటి గసాబా కనుక్కోమంటాడు. ఇందులో ఏం లేదండి, మనకి ఎప్పుడైనా మూడు ఇచ్చేస్తే ఒకదాన్ని కనుక్కోవడం మనకి ఈజీ కాబట్టి సింపుల్గా చూడండి. ఆ రెండు సంఖ్యలు కసాగు ఇచ్చేసాడండి, అంటే ఎల్ ఇచ్చేసాడు, లబ్ధం కూడా ఇచ్చేసాడు. లబ్ధం మొత్తం ఏడు రెండు ఐదు సున్నా is equal to L ఎంత ఇచ్చాడండి, రెండు వందల తొంభై. జీ కనుక్కోమన్నాడు. ఇలా ఇచ్చేటప్పుడు అండి మీరు బేసిక్లో చూసుకున్నట్లే చూసుకోవాలంటే ఇక్కడ ఎటువంటి ఇది అవ్వకూడదు. ముందు మనకి బయల్లో తెచ్చుకోవాలండి. ఇక్కడే క్రాస్ మల్టిప్లికేషన్ అంటారు. ఇక్కడ గుణిస్తుంది కాబట్టి జీని ఇటుపక్క తీసుకొస్తే ఏమవుతుందంటే భాగిస్తుందండి అది. అంటే ఇక్కడ ఏం చేయాలంటే ఇది అలాగా ఉంచేయాలండి ఇటు అటు పక్కని. ఇక్కడికి ఇదేమో రెండు తొంభై. ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషను జీ ఇంటూ రెండు వందల తొంభై సరిపోయింది కదండి. ఏడు వేల రెండు వందల యాభై ఇంటూ ఒకటి ఏడు రెండు వందల యాభై. కాబట్టి ఈ విధంగా మీరు చెక్ చేసుకోవాలి. ముందు ఇదే రెండు వందల తొంభై బై ఏడు రెండు వందల యాభై వేసి చెక్ చేసుకోండి ఒకసారి. ఫర్ ఎగ్జాంపుల్ మామూలు రాసుకోండి, జీ ఈక్వల్ ఇలా వేసారు మీరు. అప్పుడు రెండింటి క్రాస్ క్రాస్ మల్టిప్లికేషన్ చేయండి, తేడా వచ్చేస్తుంది చూడండి. ఏడు రెండు వందల యాభై ఇంటూ జీ ఉందా మనకి పైన? లేదు. దత్తాంశంలో ఈ విధంగా ఉందా? లేదు. కాబట్టి ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడ గుణిస్తుంది కాబట్టి ఇక్కడికి వచ్చేసరికి రెండు వందల తొంభై అనేది భాగించబడుతుంది. ఈ విధంగా దీని ప్రాసెస్ అండి. ఇప్పుడు ఈ సున్నాకు సున్నా పోతుంది మనకి. ఇరవై తొమ్మిది ఒకట్ల డైరెక్ట్గా మీరు ఒకసారి చూడండి, వేసేస్తున్న ఇరవై తొమ్మిది ఒకట్ల ఇరవై తొమ్మిది ఇరవై ఐదుల ఏడు వందల ఇరవై ఐదు అండి. కాబట్టి ఏడు వందల ఇరవై ఐదు బై దీని యొక్క గసాబా ఎంత అంటే ఇరవై ఐదు అండి. ఈ విధంగా ఇస్తుంటాడు, మూడు నెంబర్లు ఇచ్చేస్తుంటాడు, మూడు ఇచ్చేస్తాడు, ఒకటి అడుగుతుంటాడు మనకి. ఈ విధంగా నెక్స్ట్ క్లాస్లో మిగిలిన ప్రాబ్లమ్స్ చూద్దామండి. ఓకే, బాయ్ అండి.